యూజువల్గా మనకు ఒక పది మంది పిల్లలు అవ్వట్లేదు అని వస్తే చాలా మటుకి, అంటే ఐదుగురు నుంచి ఆరుగురు మటుకి PCOD ప్రాబ్లం గమనించడం, చూడటం అనేది చాలా సహజంగా చూస్తుంటాం. ఈ PCOD వాళ్ళలో చాలా డౌట్స్ ఉంటాయి, చాలా మిత్స్ ఉంటాయి. PCOD ఉంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రాదా మేడం? PCOD ఉంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తాయా? PCOD ట్రీట్మెంట్ తీ పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలా? ఖచ్చితంగా లాప్రోస్కోపీ చేసి పీసీఓడిని బ్లాస్ట్ చేసుకున్న తర్వాతే ట్రీట్మెంట్స్ తీసుకోవాలా? ఒక్కసారి పీసీఓడికి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అది మళ్ళీ మళ్ళీ రాదా? ఇలాంటి చాలా డౌట్స్, చాలా అనుమానాలు బ్రెయిన్లో ఉంటాయి. సో మనం ఈ వీడియోలో అసలు ఫస్ట్ PCOD అంటే ఏంటి, వీళ్ళల్లో ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది, PCOD వాళ్ళల్లో ట్రీట్మెంట్స్ అంటే సహజంగా రోజువారీ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, న్యాచురల్ రెమెడీస్ ఎలా తీసుకోవాలి న్యాచురల్గా కన్సీవ్ అవ్వేదానికి, వీళ్ళల్లో ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి అన్న టాపిక్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యూజువల్గా అసలు ఫస్ట్ PCOD అంటే ఏంటి అని అంటే, ఆడవాళ్ళకి ఎగ్ బ్యాగ్లో ఎగ్స్ అనేవి పీరియడ్స్ వచ్చినప్పుడు రావడం అనేవి స్టార్ట్ అవుతాయండి. అందులో నుంచి ఇటు ఎయిట్ ఎగ్స్, ఇటు ఎయిట్ ఎగ్స్ జనరల్గా వస్తుంటాయి. అందులో నుంచి మనం ఏం చేయకుండానే నెలకి ఒక ఎగ్ చిన్నగా, చిన్న ఎగ్ నుంచి పెద్దగా అయ్యి ట్వంటీ ఎంఎం సైజ్ వచ్చాక రిలీజ్ అయ్యి ట్యూబ్లలోకి వస్తుంది. ఆ టైంలో భార్యాభర్త కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఉంటే ప్రెగ్నెన్సీ ఉంటుంది, లేదంటే పీరియడ్స్ వస్తాయి. సో ఈ ఎగ్ చిన్నది పెద్దగా అవ్వడానికి ఫైవ్ ఎంఎం నుంచి ట్వంటీ ఎంఎం అవ్వడానికి జనరల్గా ten to fifteen days time పడుతుంది. ఇది మనం ఏం ట్రీట్మెంట్ ఇవ్వకుండానే ఆడవాళ్ళకి సహజంగా ఒంట్లో ఎగ్ అనేది పెరుగుతుంది.